పవన్ కళ్యాణ్ గారు నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్. ఒక్క రూపాయి జీతంతో, ఒకే ఒక్క రూపాయి జీతంతో లక్షల కోట్లు దోపిడీ చేసిన గజ దొంగ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అనేక మంది జైలుకి వెళ్ళారు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు. వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళు కూడా పది మంది ఐఏఎస్ అధికారులు జైలుకి వెళ్ళారు. శ్రీలక్ష్మి గారికి వాళ్ళు నిజంగా చీఫ్ సెక్రటరీ రావాలి ఆంధ్రప్రదేశ్కి, అదేవిధంగా దేశంలో కూడా క్యాబినెట్ సెక్రటరీ రావాలి. మరి అలాంటి ఆవిడ కూడా మరి జైలుకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు. మరి అనేక మంది మహిళల రక్షణ లేదు, కొన్ని వందల మంది మహిళలను హత్య చేశారు. ముఖ్యమంత్రి చంద్ర జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే హత్య చేసినా కూడా, రేపులు చేసినా కూడా కనీసం వాళ్ళని అరెస్ట్ చేయలేదు. నా పార్టీ కార్యకర్తలు అయితే ఏ అరాచకం ఏం చేయొచ్చు, ఏ కిడ్నాప్లు ఏం చేయొచ్చు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా కాకుండా కిడ్నాపర్లకి ముఠా నాయకుడిగా ఉన్నాడు. ఆ ముఠా నాయకుల్లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్, పిఎస్ఆర్ ఆంజనేయులు అని చెప్పండి, అదేవిధంగా విశా విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీసు కాంతిరాణా టాటా, విశాల్గా ఉన్న డీసీపీ, వీళ్ళ ముగ్గురు కూడా మహిళలను కిడ్నాప్ చేసే ముఠాలో సభ్యులుగా ఉండి కాదంబరి అనేటువంటి ఒక సినిమా నటిని కిడ్నాప్ చేసి రెండు నెలలు జైల్లో అక్కడ గెస్ట్ హౌస్లో పెట్టారు. మరి ఇలాంటి హంతకుల్ని ఎవరు కూడా క్షమించకూడదు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి హంతకుల్ని బట్టలు ఉపదీసి లైవ్లో అమరావతిలో కొడితే కానీ ప్రజలకి అందరికీ కూడా ఒక కనువిప్పు కలుగుద్ది అనమాట. ఎవరు కూడా తప్పు చేయటానికి, మరి హత్యలు చేయటానికి, రేపులు చేయటానికి ఎవరు కూడా ప్ర ప్రవర్తన ఆ సాహసం చేయడం అనమాట. ఎందుకంటే ఇవాళ పోసాని కృష్ణమోహన్, ఆడెవడో మన వంశీ అను, పేరు నాని అను, అంబటి రాంబాబు అను ఇలాంటి ఎదవలను అరెస్ట్ చేసినందువల్ల ఏ విధమైన మార్పు రాదు. వీళ్ళందరికీ ఈ ముఠాకి అంతకుడు నాయకుడు, ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అతన్ని అరెస్ట్ చేయండి, అతని బట్టలు తీసి కొట్టండి. ఈ రాష్ట్రంలో ఎవడు ఒక్కడు కూడా నేరం చేయడు.